జై బీసీ. నేను మీ అందరి మిత్రుణ్ణి doctor Chintam Praveen Kumar, B C activist. మిత్రులారా, బీసీ ఉద్యమాలు చేరుకోవాల్సిన మైలురాయికి చేరుకునే దశలో మనం ఉన్నాం. అయితే బీసీలు ఇంకా కావాల్సినంత ఐక్యం కావట్లేదు. అయితే మనము బీసీలు ఏకం కావట్లేదు అని కంప్లైంట్ చేసే బదులు బీసీలను ఎలా ఏకం చేయాలి అనేది ఒకదాన్ని మనం చూడాలి. ముఖ్యంగా బీసీలు ఏకం కావడానికి వారి జీవన విధానాన్ని మనం పరిశీలిస్తే బీసీలు ముఖ్యంగా భక్తులు, అంటే వారు ఆధ్యాత్మిక చింతన కాస్త ఎక్కువగా ఉన్నవాళ్ళు. ఎందుకు అంటే బీసీలు అందరి లోపల కూడా శ్రమ కులాలు, చెమట కులాలు, సేవా కులాలు, ఉత్పత్తి కులాల్లో శివుడు, పరమశివుడు అనే ఒక అంశాన్ని మనం కాదనలేని సత్యంగా ఉన్నది. కాబట్టి బీసీలలో ఉదాహరణకి గౌడు తీసుకుంటే కాటమయ్య, రజక తీసుకుంటే మడేలయ్య, మున్నూరు కాపులు తీసుకుంటే మల్లన్న, పెరికలు తీసుకుంటే మల్హర దేవుడు, ఇట్లా చూసుకుంటే కుర్మలు, గొల్ల కుర్మలు తీసుకుంటే బీరప్ప, ఇట్లా ఎవరిని చూసుకున్నా బీసీలలో ముఖ్యంగా పరమశివుడు ఒక అంశంగా, ప్రాథమిక ముఖ్యమైన అంశంగా ఉన్నారు. మనం బీసీ వాదం గురించి మాట్లాడుకుంటప్పుడు బ్రాహ్మణవాదం, మనువాదం, ఆధిపత్య భావజాలం గురించి మాట్లాడుకోవడంతో పాటు మనము పూర్తిగా అందులో కూరుకుపోతే మాత్రం బీసీలు మాత్రం కలిసి రారు. ఎందుకు అంటే బీసీలకు బ్రాహ్మణవాదం ఎంత నష్టం చేకూరుస్తున్నదో బహుజనవాదం కూడా అంతే నష్టం చేకూరుస్తున్నది. ఎందుకంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎంత కలిసి, మైనార్టీలు అంతా కలిసి బహుజనవాదం అనుకున్నప్పటికీ కూడా మైనార్టీలకి సప్ ప్రత్యేకమైన కొన్ని హక్కులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయి. కానీ అందరితో రాజ్యాంగపరమైన హక్కులు పొందే ఎస్సీ ఎస్టీలు ప్రత్యేకమైన గుర్తింపు కలిగిన మైనార్టీలతో బీసీలు కలిసి ఉద్యమం, బీసీ ఉద్యమం చేయడం వల్ల బీసీలు నష్టపోతారు. అటు బ్రాహ్మణవాదంతో నష్టపోతారు, ఇటు బహుజనవాదంతో నష్టపోతారు. ఈ విషయాన్ని నేను సుమారుగా పది సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా. బహుజన ఉద్యమాల పట్ల మనకు ఎటువంటి చిన్న చూపు లేదు. బహుజన ఉద్యమాలు అంటే అందరం కలిసి చేయాల్సిన ఉద్యమాలే. కానీ బీసీలు ఇంకా చేరుకోవాల్సిన ఉద్యమ చైతన్య మైలురాయిని ఇంకా చేరుకోలేదు. చేరుకున్నాక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బహుజన ఉద్యమాన్ని మనం చేద్దామని కాసేపు పక్కన పెడదాం. ముఖ్యంగా బీసీలు ఏకం కావడానికి నేను కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు చెప్పదలుచుకున్నా, సుత్తిగా సూటిగా సుత్తి లేకుండా. ఉదాహరణకి బీసీలను ఏకం చేయడానికి సాంస్కృతిక పోరాటం అనే దాన్ని మనం తీసేయలేని, పక్కన పెట్టలేని అంశము. కాబట్టి నేను చాలా రోజులుగా బీసీల చైతన్యానికి ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు వరకు అందరూ మనకు ముఖ్యమే.
రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ నుంచి మొదలు పెడితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వరకు అన్నిట్లో బీసీలు ఉన్నారు. ప్రతి సంఘంలో బీసీలు ఉన్నారు. బీసీలు లేని సంఘం లేదు. నక్సలైట్ సంఘంలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, కమ్యూనిస్టు పార్టీలో కూడా ఉన్నారు. సో బీసీలు లేని సంఘం లేదు కాబట్టి మనము చిన్న గుండం గీసుకుని మనం అందులో ఉంటే బీసీ సంఘం నిర్మాణం కాదు. ఎందుకంటే వందకు పైగా ఉన్న బీసీ కులాల్ని మనం ఏకం చేయాలంటే మనం ఫస్ట్ బ్రాడ్ సర్కిల్ గీసుకోవాలి. ఆ బ్రాడ్ సర్కిల్ ఏమిటి అంటే ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు వరకు అందరు బీసీలే. నువ్వు ఏ జెండా అయినా పట్టు, అల్టిమేట్గా జై బీసీ అను అనేది ఒక వ్యవస్థ మనం తీసుకోవాలి. రెండో అంశం ఏమిటి అంటే బీసీల్లో కొన్ని కులాలను మనం పరిశీలిద్దాం. వాటిలో సాంస్కృతిక సంబంధానికి సంబంధించి ఒక ముఖ్యమైన ఒక అనుసంధానమైన ఒక ప్రక్రియ, ఒక వ్యవస్థ ఉంది ఒకటి. అంటే అంతఃసూత్రంగా వాళ్ళంతా ఒకటి అని చెప్పడానికి ఒక విషయం ఉంది. ఉదాహరణకు తీసుకుంటే మున్నూరు కాపులు తీసుకుందాం. మున్నూరు కాపుల యొక్క దైవం వచ్చేసి మల్లన్న, మల్లన్న దేవుడు. మల్లన్న దేవుడు మున్నూరు కాపు ఇంట్లో పుట్టిండు అనేది ఫోక్ లిటరేచర్ ప్రకారం ఒక వ్యవస్థ, తెలిసి తెలిసిన విషయం. అదేవిధంగా గొల్లలు, అదేవిధంగా కురుమలు. ఈ గొల్ల కురుమలకి కూడా బీరన్న లేదన్నా మల్లన్న, మల్లన్న బీరన్న లేదా బీరప్ప అని ఈ ఆ మీసాలున్న దేవుడు, మీసాలున్న మల్లన్న వారికి కూడా ఆరాధ్య దైవంగా ఉన్నాడు. అంటే వాళ్ళ ఇంట్లో పెరిగిండు అనేది, మా అంటే మున్నూరు కాపు ఇంట్లో మల్లన్న పుట్టిండు అనేది, అదేవిధంగా గొల్ల కురుమల ఇంట్లో మల్లన్న పెరిగిండు అనేది. మల్లన్నను ఆరాధ్య దైవంగా, మల్లన్న భక్తులుగా, మల్లన్న పూజారులుగా ఉన్నది ఎవరు అంటే ఒగ్గు కళాకారులు వాళ్ళ కళారూపాలతో పాటు పెరిక కులంకు సంబంధించి, పెరిక కులానికి సంబంధించి వారి కుల గోత్రనామాల్లో చివరికి మల్లు వస్తుంది. కటక మల్లు, కటక సిరిమల్లు, ఇట్లా ఈ మల్లు అనే అంశం, మల్లు అనే శబ్దం ఎందుకు పెరికల్లో వస్తుంది అంటే వాళ్ళు మల్లన్నకి వీర విధేయ భక్తులు. చూసుకుంటే మున్నూరు కాపులు, గొల్లలు, కురుమలు, పెరికలు ఈ నలు నాలుగు సమూహాలకు సంబంధించి ఒకటే దేవుణ్ణి వారు మొక్కుతా ఉన్నారు, మల్లన్నని మొక్కుతా ఉన్నారు. ఒకరింట్లో పుడతారు, ఒకరింట్లో పెరుగుతారు, ఒకరింట్లో సాదుకుంటారు, ఒకరింట్లో భక్తులుగా ఆరాధిస్తారు. సో ఈ నాలుగు అంశాలు తీసుకుంటే ఈ నాలుగు కులాల మధ్య ఒక సాంస్కృతిక సంబంధం మనకు కనబడతా ఉంది. ఇట్లా ఈ సాంస్కృతిక సంబంధాన్ని మనము అన్ని కులాల్లో కూడా, బీసీల్లో ఉన్న సుమారుగా నలభై యాభై కులాల్లో ఈ సాంస్కృతిక సంబంధం మనం కనుక్కొనవచ్చు. సో బీసీలను ఏకం చేయడానికి ఈ సాంస్కృతిక సంబంధానికి సంబంధించిన విషయాలను మనం పరిశీలించకుండా ఏకం గండి అంటే బీసీలు కారు. సో కాబట్టి ఇట్లా అంటే అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని బీసీలను ఐక్యం చేయడానికి, బీసీలను ఏకం చేయడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ముందుకు పోవడం వల్ల బీసీ ఉద్యమాలు ఏకమైతాయి. మూడవది ఏంటంటే ఫస్ట్ గ్రాండ్ హోటళ్ళల్లో గ్రాండ్ గ్రాండ్ లెవెల్ వద్దు మనకి. బీసీ ఉద్యమాలు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోవాలి. గ్రౌండ్ లెవెల్కి మంగళ షాపుల కాడ, ఆ చాకి రేవు దగ్గర ఈ స్థాయికి వెళ్ళిపోవాలి. పాన్ పాన్ షాపుల కాడ, పాన్ టేలాల దగ్గర, కిరాణా షాపుల దగ్గర, చికెన్ షాపుల దగ్గర, మటన్ షాపుల దగ్గర ఈ స్థాయికి మనం బీసీ ఉద్యమాన్ని తీసుకుపోవాలి. హైదరాబాద్లో ఉన్న బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం కాదు అది. ఎందుకంటే హైదరాబాద్లో అది ఒక సమాలోచన జరుగుతుంది. ప్రతి ఉద్యమానికి క్యాపిటల్ సిటీలో ఒక సమాలోచన జరగడం ఖచ్చితంగా జరుగుతుంది, దానికి కాదని లేని విషయం. కానీ క్యాపిటల్ సిటీలో జరిగిన సమాలోచనని కింది స్థాయికి తీసుకుపోయే కార్యాచరణ లేకపోతే బీసీ ఉద్యమాలు ముందుకెళ్ళవు. కాబట్టి ఈ దిశగా పెద్దలందరూ ఆలోచిస్తారని చెప్పేసి తోటి బీసీ ఉద్యమకారులు ఆలోచిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై బీసీ.